డబుల్ బెడ్రూమ్ కావాలన్నా రేషన్ కార్డు కావాలి, ఏదన్నా అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డే కావాలి. ఇక కొత్త రేషన్ కార్డు కోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్న పబ్లిక్, ఇగో మీకోసమే గీ ముచ్చట. గీ చూస్తేనైతే అబ్బా సాయిరాం అని సంబరపడతారుల్లా మీరు కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, నడువుండ్రి చూద్దాం.
ఇంకొన్నొద్దులనే కొత్త రేషన్ కార్డు ఇత్తదట తెలంగాణ సర్కారు. అట్లనే రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ ఇచ్చేది కదా ఇన్నొద్దులు. కానీ ఇప్పుడు గట్ల కాకుండా రేషన్ కార్డు తోటి సంబంధం లేకుంటేనే ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తారట. రేషన్ కార్డు అనేది బియ్యం కోసం మాత్రమే, ఆరోగ్యశ్రీ అనేది దవాఖాన్ల కోసమే అని గట్టిగా చెప్పిండు మంత్రి Uttam Kumar Reddy sir.
Ration card and ఆరోగ్యశ్రీకి వేరు వేరు కార్డులు ఏర్పాటు చేయబోతున్నాము. రేషన్ కార్డు కేవలం రేషన్ కోసమే ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు కేవలం ఆరోగ్య రీతి విషయాలకే పరిమితమవుతుంది. మేము ఇప్పుడు క్యాబినెట్లో కొత్త రేషన్ కార్డుకి గైడ్ లైన్స్ డిస్కస్ చేయబోతున్నాము. ఏ క్రైటీరియాపై కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆ క్రైటీరియా ఫైనలైజ్ చేసి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ మేము వెంటనే మొదలు పెడతాము.
కొత్త రేషన్ కార్డులు ఇయ్యనీకి ఆలోచనలు చేస్తున్నదట సర్కారు. మరి ఈ రేషన్ కార్డులు ఎవరెవరికి ఇయ్యాలి, ఎసొంటి కానూను ఉండాలి అని అన్ని చర్చించుకొని ఆలోచనలు చేసి గప్పుడు రేషన్ కార్డులు ఇచ్చే కార్యం సురువు చేస్తారట. ఇక మరి అప్పట్లో ప్రజాపాలన అని అందరికీ అర్జీలు పెట్టుకోమన్నారు కదా, మరి గా అప్లికేషన్లు కూడా చూసి ఇస్తారో లేకపోతే ఏందో గాని 10 ఏళ్ల నుంచి కొత్త రేషన్ కార్డులు లేనోళ్ళు ఇప్పుడు మస్తుగా సంబరపడుతున్నారు గీ ముచ్చటిని.